Democratic teachers federation D T F Karimnagar జిల్లా ఇల్లందకుంట మండల నూతన కార్యవర్గం ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది. ఇటీ కార్యక్రమానికి ఎన్నికల అధికారిగా ఏబూసి శ్రీనివాస్, జిల్లా కార్యదర్శి కరీంనగర్ మందారపు సదానందం, రాష్ట్ర కార్యవర్గ సభ్యులు కరీంనగర్ జిల్లా అధ్యక్షులు ఆవాల నరహరి సమక్షంలో ఇల్లందకుంట అధ్యక్షులుగా సార్ల సంపత్, ప్రధాన కార్యదర్శిగా చిటికెన వేణు, ఉపాధ్యక్షులు రమాదేవి నూతన DTF కార్యవర్గ సభ్యులచే ప్రమాణ స్వీకారం చేయించడం జరిగింది. ప్రధాన కార్యదర్శి సిహెచ్ వేణు మాట్లాడుతూ గత రెండు సంవత్సరముల నుండి పెండింగ్లో ఉన్నటువంటి పీఆర్సీ అమలు చేయాలని, మూడు వందల పదిహేడు జీవో బాధ్యతలైన ఉద్యోగ ఉపాధ్యాయులకు వెంటనే వారి సానుకూల ప్రదేశాలకు నియామకం, ఉద్యోగులకు వెంటనే బదిలీ నియామక పత్రాలు ఇవ్వాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. అధ్యక్షులు సార్ల సంపత్ మాట్లాడుతూ పెండింగ్లో ఉన్నటువంటి నాలుగు డిఏలు వెంటనే మంజూరు చేసి పీఆర్సీ ద్వారా కమిటీ వేసి చాలా కాలమైనప్పటికీ పీఆర్సీ అమలు చేయకుండా ప్రభుత్వ నిర్లక్ష్యం వహిస్తుందని అన్నారు.
టీచర్స్ ఫెడరేషన్ ఇల్లందకుంట మండల శాఖ వార్షిక కౌన్సిల్ సమావేశము ఈరోజు జెడ్పిహెచ్ఎస్ ఇల్లందకుంట పాఠశాలలో నిర్వహించుకోవడం జరిగింది. ఈ వార్షిక కౌన్సిల్ సమావేశంలో ఇల్లందకుంట మండల DTF నూతన కమిటీని నియమించుకోవడం జరిగింది. ఈ నూతన కమిటీ ప్రభుత్వానికి కొన్ని డిమాండ్లు చేస్తుంది. ప్రభుత్వము ఏర్పడిన తర్వాత మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి విధంగా సిపిఎస్ విధానాన్ని రద్దు చేసి పాత పెన్షన్ విధానాన్ని వెంటనే ప్రవేశపెట్టాలని కోరుతున్నాము. అదేవిధంగా ఉద్యోగులకు, ఉపాధ్యాయులు వాళ్ళ పెండింగ్లో ఉన్నటువంటి జీపీఎఫ్ ఫార్ట్ పెన్షన్స్ కానీ, లోన్స్ కానీ, మెడికల్ బిల్లుల పెండింగ్ చాలా ఉన్నాయి. వాటన్నింటిని కూడా వెంటనే విడుదల చేయాలని కోరుతున్నాము.
ఇల్లందకుంట మండల కేంద్రంలో జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల ఇల్లందకుంట యందు ఎన్నికల DTF డెమోక్రటిక్ టీచర్స్ ఫెడరేషన్ మండల కౌన్సిల్ సమావేశం ఏర్పాటు చేసి ఇల్లంతకుంట మండల DTF కమిటీని ఏర్పాటు చేయడం జరిగింది. నూతన అధ్యక్షులుగా సార్ల సంపత్ ప్రైమరీ స్కూల్ ఇల్లంతకుంట గారు మరియు ప్రధాన కార్యదర్శిగా సిహెచ్ వేణు నేను జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల ఇల్లంతకుంట నుండి నూతనంగా ఎన్నుకోబడ్డాం. ఈరోజు ఎన్నికల పరిశీలకులుగా ఎం సదానందం ఆబాద్ జమ్మికుంట గారు మరియు ఎన్నికల అధికారిగా ఏబూసి శ్రీనివాస్ గారు, ముఖ్య అతిథులుగా జిల్లా అధ్యక్షులు ఆవాల నరహరి గారి ఆధ్వర్యంలో నూతన కమిటీని ఎన్నుకోవడం జరిగింది. ప్రభుత్వం తాత్సారం చేస్తున్నటువంటి అనేకమైనటువంటి ఉపాధ్యాయ సమస్యలు ఉన్నాయి. గత రెండు సంవత్సరాల నుండి నాలుగు డిఏలు పెండింగ్లో ఉన్నాయి. కాబట్టి ఆ నాలుగు డిఏల్ని వెంటనే ప్రభుత్వం ఉపాధ్యాయులకు మరియు ఉద్యోగులకి వెంటనే మంజూరు చేయాలని డిమాండ్ చేస్తున్నాం. అలాగే పిఆర్సీ కమిటీ ఏర్పాటు చేయడం జరిగింది. ఐఆర్ కూడా ప్రకటించడం జరిగింది. అయినప్పటికీ కూడా పిఆర్సీని అమలు చేయకుండా ఉద్యోగ ఉపాధ్యాయులకు చాలా వరకు నష్టం కలిగించడం జరుగుతున్నది.
త్రీ సెవెంటీన్ జీవో ప్రకారంగా అనేక మంది ఉద్యోగ ఉపాధ్యాయులు చాలా ప్రా- సమస్యలకు ఎదురవుతున్నారు. కాబట్టి స్పౌజ్ కేటగిరీ కింద కానీ మ్యూచువల్ కేటగిరీ కింద ఉన్నటువంటి ఉపాధ్యాయుల్ని వెంటనే వారి నియామక పత్రాలను ఇచ్చేసి వారికి అనుకూల ప్రదేశాల్లో స్థానికత ప్ర- ప్రకారం వారికి నియామక పత్రాలు ఇవ్వాలనేటువంటి విధంగా డిమాండ్ చేస్తున్నాం. నేను ప్రధాన కార్యదర్శి, ఇల్లంతకుంట మండలం.